అక్క, బ్లాక్ డ్రెస్ వేసుకుని ఏం గ్రీన్ నిలబడ్డావు?
Black, green, red.
Yellow కొంచెం కొంచెం కనిపిస్తుంది. ఒక సాంగ్ పాడతావా ఏదన్నా?
నాకు తెలియదు, సాంగ్స్ రావు నాకు. నువ్వే మంచిగా పాడుతున్నావు.
ఆ,
నా వాయిస్ వినబడతలేదట.
మరి నువ్వు నిమ్మలంగా పాడితే ఏడిన పడుతుంది మరి.
చిన్నగా పాడతా నిమ్మలంగా.
ఏం పాట పాడదాం మరి? టైం అయిపోతుంది.
ఇందాకే పాట పాడుతున్నా.
సిగ్గులెదర ఎంకటి సిర గుంజుతావు దేనికి, లగ్గమాడటోన నేనే లంగతనం దేనికి, గతనం దేనికి. అంతేనా? ఇది పాటనా? ఇది ఒక పాటేనా ఫ్రెండ్స్? ఒకసారి కామెంట్ అయితే చేయండి. అక్కని పాట పాడమంటే
పాటనే ఇది. మంచిగా ఉంటది ఈ సాంగ్.
కానీ గుర్తురాదు.
కానీ పాట రాలేదు అంతే.
ఈ సాంగ్స్ కాదు, సాంగ్ పాడదాం అని వీడియో తీయగానే కథం సాంగ్ గుర్తుండదు.
సాంగ్స్ గుర్తురా.
అంతకన్నా ముందేమో పాట. ఇప్పుడు అక్క పాట పాడితేనే వీడియో తీస్తున్నా నేను. కథం వీడియో ఆన్ చేయగానే కథం మర్చిపోయింది. నిమ్మకాయలు.